మనకి ఈ కలియుగంలో ఉండే ప్రజల ఆయుర్దాయాన్ని, సమర్థతని దృష్టిలో పెట్టుకొని వేదవ్యాస భగవానుడు ధర్మానికి ప్రధానమైన వేదాన్ని నాలుగుగా విభాగం చేసి పరంపరాగతంగా అందరికీ అందడం కోసమని ఋగ్వేదాన్ని పైలుడికి, యజుర్వేదాన్ని వైశంపాయనుడికి, సామవేదాన్ని జైమినికి, అథర్వణ వేదాన్ని సుమంతుడికి ఇచ్చారు. అప్పటి నుంచి వేదం పరంపరాగతంగా అట్లా నేర్చుకోబడుతోంది. మనకి ధర్మానికి ప్రమాణం వేదం. అసలు ఎట్లా బ్రతకాలి, ఏ పని చెయ్యాలి, ఏ పని చెయ్యకూడదు, చేయవలసిన పని ఎట్లా చెయ్యాలి, ఈ విషయాలు తెలియాలంటే వేదం చదువుకోవాలి. కలియుగంలో అందరూ వేదాన్ని చదువుకోలేరు. వేదం చేత ప్రతిపాదింపబడిన ధర్మాన్ని అర్థం చేసుకోలేరు. అప్పుడు ధర్మానుష్ఠానం చేయడం అన్నది క్లిష్టమైన సమస్యగా మారుతుంది. అందుకే వ్యాస భగవానుడు వేదాంతర్గతమైన ధర్మం అందరికీ తెలియడం కోసం Mahabharatham ని రచించి లోకానికి అందించారు. చాగంటి వారిచే ప్రవచనం చేయబడిన పద్దెనిమిది పర్వములు పూర్తిగా మూడు గ్రంథాలుగా మోహన్ పబ్లికేషన్స్ వారి Devullu డాట్ కామ్ నుండి ఆర్డర్ చేసి ఇంటి వద్దకే డెలివరీ తీసుకొనవచ్చును.